నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జనవరి 11,12,13 తేదీలలో జరిగే డ్రాగన్ పడవల పోటీలకు సంబంధించి ఆత్రేయపురం మండలం తాడిపూడి వంతెన వద్ద శుక్రవారం జరిగిన కయాకింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఎస్పీ రాహుల్ మీనా, ఆర్డీఓ పి శ్రీకర్, ఆకుల రామకృష్ణ, ముదునూరి వెంకటరాజులతో కలిసి పాల్గొన్నారు. పులిదిండి నుంచి తాడిపూడి వంతెన వరకు పడవ మీద ప్రయాణించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోటీలకు వన్నె తెచ్చే విధంగా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ స్వయంగా కయాకింగ్ కార్యక్రమంలో పాల్గొనడం స్ఫూర్తిదాయకమని ప్రశంసలు కురిపించారు. గత సంవత్సరం జరిగిన పోటీలు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరును తీసుకువచ్చాయన్నారు. ఈ సంవత్సరం ఈ పోటీలను మరింత రెట్టింపు ఉత్సాహంతో మరింత బాగా నిర్వహించడానికి సన్నద్ధమయ్యామన్నారు. Collector R Mahesh Kumar, SP Rahul Meena, RDO P Srikar, tourism అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు ఇందుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నారని కొనియాడారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
బాగుంది సార్, బాగుంది. మీకు ఐడియా వచ్చేసింది సార్. ఏయ్, బ్యాలెన్స్గా పట్టుకో. పట్టుకున్నా సార్. అలా పట్టుకో. సార్ కాళ్ళు దగ్గర పెట్టండి సార్, కాళ్ళు దగ్గర పెట్టండి. అంతే సార్, అంతే.
క్లిప్పింగ్ దొరకపోయినా మన వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. తిరగబడిందంటే మొత్తం క్లిప్పింగ్ ఉండదు అప్పుడు మొత్తం.
అర్జును.
అది ఉచ్చుల నుంచి పెట్టుకుంటేనే సరిపోను సరే, ఉచ్చుల నుంచి అయితే సరిపోను సరే.
వచ్చింది సరిపోయింది. కూర్చున్నా
వీడియో ఫోటో వీడియో కొట్టు సరే.
తగ్గిపోతుంది. బ్లాక్ వచ్చేస్తే ఫోటో.
పడేటప్పుడు
ఏమన్నా ఎదరకుంగా.
అందరూ ఒకసారి మరీ ఎక్కువ దూరం వెళ్ళిపోమాకే, మరీ ఎక్కువ దూరం వెళ్ళకూడదు, దగ్గర ఉండాలి. ఫోటోలు రావాలి కదా. మనం కదలొద్దండి, మీరు మన కూర్చోండి.